Hi hello guys, Ramoji film సిటీలోని రైల్వే స్టేషన్ అయితే ఇప్పుడు చూసేద్దాం, వచ్చేయండి. మనం రైల్వే స్టేషన్లో సినిమా షూటింగ్స్ చేస్తూ ఉంటారు. నిజంగా ఎలా చేస్తారో, అక్కడ రష్ని ఎలా ఆపగలుగుతారో అనుకుంటాం కదా. సో అదంతా కాదు, ఇక్కడ నిజంగా రైల్వే స్టేషన్నే సృష్టించేస్తారన్నమాట. మనకొచ్చి ఇక్కడ నిజంగా ట్రైన్ కూడా ఉంది. సేమ్ రైల్వే స్టేషన్ ఎలా ఉందో అలాగే సెట్టింగ్ అంతా ఉంటుందన్నమాట. ఇక్కడ చూస్తున్నారు కదా, హైదరాబాద్ టు తంబిరామ్ అనే బోర్డు కూడా ఉంటుంది. ఇంకో యశ్వంత్పూర్ అనే జంక్షన్కి welcome అని చెప్తుంది అనమాట. ఇక్కడ అటు సైడ్ కూడా మీకు యశ్వంత్పూర్దే ఉంటుంది, అంటే బెంగళూరుకి సంబంధించింది బోర్డు అయితే ఉంటుంది. అంటే మీరు బెంగళూరుకి ఎంట్రీ అనమాట. సో ఇక్కడ మీరు చూస్తున్నట్లయితే నిజంగా రైల్వే స్టేషన్లో మనకు అత్తారింటికి దారేది మూవీలో లాస్ట్ క్లైమాక్స్ సీన్ అయితే ఎగ్జాక్ట్లీ ఇక్కడ తీశారన్నమాట. ఇదే ఆ షూటింగ్ స్పాట్ అన్నమాట. ఒక్కడు మూవీలో, తర్వాత సరిలేరు నీకెవ్వరు, చాలా మూవీస్లో ఇక్కడే తీశారట షూటింగ్స్ అయితే. నేనైతే చెప్పాక నిజంగా ఆశ్చర్యపోయాను. చూడండి, ఇక్కడ కర్నూలు సిటీ అని ఉంటుందన్నమాట టికెట్ కౌంటర్ దగ్గర. ప్రియా పచ్చళ్ళు, ప్రియా పచ్చళ్ళు కూడా రామోజీ ఫిలిం సిటీ వాళ్ళవే. అంటే రామోజీరావు గారు కంపెనీ పెట్టారనమాట ప్రియా పచ్చళ్ళు. సో ఇక్కడ నేమ్ బోర్డ్స్ అయితే అన్నీ ఉంటాయి. ఇది టికెట్ కౌంటర్ అనమాట. ఇక్కడ ఎంట్రీ అనమాట ఇదంతా. సో మనమైతే సైడ్ నుంచి వచ్చాం కాబట్టి మీకు ఎంట్రీ అనేది తెలియలేదు. చూడండి, అంతా మెట్లు, ప్లాట్ఫాము, ట్రైను, సీట్స్ అన్నీ సేమ్ ఒకేలా ఉంటాయి. ఇంకా మా వాళ్ళైతే మీకు హాయ్ చెప్తున్నారు, మీరు కూడా హాయ్ చెప్పేయండి. సో తర్వాత నేను కూడా లోపలికి వెళ్ళి చూశాను, సేమ్ నిజంగా సీట్లే ట్రైన్లో తీసినట్టే ఉందన్నమాట. సో ఇదైతే రైల్వే స్టేషన్. ఇక్కడ నుంచి నెక్స్ట్ బస్, థర్డ్ బస్ అనమాట. బాహుబలి సెట్టింగ్ చూడడానికి వెళ్ళిపోతున్నాం. ఇక్కడ తీసిన మూవీస్ అన్నీ ఇక్కడ కట్అవుట్స్ పెట్టారు, చూస్తున్నారుగా. సో ఇదే అది. ఇప్పుడు మనం నెక్స్ట్ చూడబోయేది బాహుబలి సెట్టింగ్. అసలు మెయిన్గా అయితే రామోజీ ఫిలిం సిటీలో ఇప్పుడు ప్రజెంట్ బాహుబలి సినిమా వచ్చిన తర్వాత బాహుబలి సెట్టింగ్ కోసమే ఎక్కువ చూడడానికి వస్తున్నారట. అంతకుముందు కూడా వచ్చేవాళ్ళు, కానీ ఇప్పుడు బాహుబలి చాలా ఫేమస్ అన్నమాట. మీరు అది చూసిన తర్వాతే మిగతా ఏరియాలు చూడండి అని చెప్పడం కూడా జరుగుతుందన్నమాట. ఇక్కడ షూటింగ్ స్పాట్స్ అయితే జరుగుతున్నాయి. అక్కడ జనాలు కనిపిస్తున్నారు కదా, అదే మనం ఇప్పుడు చంద్రముఖి బిల్డింగ్ ముందు నుంచి ఇక్కడ లాస్ట్ డాన్సింగ్ బుకింగ్ దగ్గర నుంచి మనం అయితే ఇటు వెళ్తున్నాం అన్నమాట.
సో ఇలా వెళ్తూ ఉండాలి. మనం నిజంగా బస్సులో జర్నీ చేసి అవన్నీ దాటుకొని, కొండలు గుట్టలు దాటుకొని వెళ్ళాలి అన్నట్టుగానే ఉంటుంది. ఇక్కడ పెద్ద పెద్ద గిడ్డంగులు, గోడౌన్స్ ఉన్నాయన్నమాట. అంటే మనకి ధాన్యం నిల్వలు చేయడానికి ఎలాంటి గోడౌన్స్ అయితే ఉంటాయో అలాంటివే ఇక్కడ ఉన్నాయి. మీకు చూస్తే ఇక్కడ సైడ్కి అయితే అన్నీ కనిపిస్తున్నాయి కదా, సేమ్ అంతే అనమాట. ఇలా చూసుకుంటూ వెళ్ళిపోవాలి. మీకైతే ఎక్కువ బోర్ కొట్టించకుండా అందుకే పార్ట్స్ వైజ్గా అయితే చేస్తున్నాను. మన ఛానల్ కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోవాల్సిందిగా కోరుతున్నాను ఫ్రెండ్స్. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఇక్కడ ఒక ఏరియా కనిపిస్తుంది కదా, ఇది 2 హెలికాప్టర్స్ ల్యాండింగ్ ఏరియా అనమాట. ఇప్పుడు మనం టట్టడాయ్ వెళ్ళేది బాహుబలి సెట్టింగ్ దగ్గరికి. అది మొత్తం ఇక్కడే చూపిస్తా అనుకోవద్దు, ఓన్లీ బయట పార్ట్ మాత్రమే. ఇదిగోండి, బాహుబలికి సంబంధించిన పిక్స్ అన్నీ ఇక్కడ ఉన్నాయి. ఇది జస్ట్ బయట మాత్రమే, చూస్తున్నారు కదా. లోపల సెట్టింగ్ అంతా నేను మళ్ళీ తర్వాత నెక్స్ట్ వీడియోలో చూపిస్తాను. అందుకే చెప్పాను మన ఛానల్ని అయితే ఫాలో అయిపోండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయడం మాత్రం మర్చిపోవద్దు, ఓకేనా? ఇంకా ఇది బాహుబలికి సంబంధించిన ఇంజనీర్ ప్లాన్ అన్నమాట. మనకి టీవీలో అది చూపిస్తూ ఉంటారు కదా, మొత్తం చిన్నగా ప్లానింగ్ అంతా ఒక సెట్టింగ్లో పెట్టుకుంటారు, తర్వాత దాన్ని ప్లాన్ చేస్తారు. అదే ఇది అనమాట. చూడండి కనిపిస్తుందా? ఇంకా దీని పక్కనే డ్రమ్స్ అయితే ఉన్నాయి. ప్లాన్ అయితే పర్ఫెక్ట్గా సేమ్ యాజ్ టీజ్గా ఎలా ఉంటుందో కోట అలా ఉంటుందన్నమాట. ఇక్కడ దీని పక్కనే డ్రమ్స్ ఉన్నాయి. మీరు సినిమాలో అబ్జర్వ్ చేస్తే ఈ పలానా ప్లేస్లో పలానా ఉంది అని అర్థమవుతుంది అనమాట. అవే ఇదంతా. ఇంకా ఇక్కడితో మనం వీడియో అయితే ఎండ్ చేస్తున్నాం. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుసుకుందాం, ఓకేనా ఫ్రెండ్స్? ఓకే మరి, బాయ్ ఎవ్రీవన్.